Hello అండి, welcome to HM flavours. ఈరోజు ఒక స్పెషల్ డిష్ చేస్తున్నాను. దానికోసం టే టీ స్పూను శనగపిండి, ఒక టీ స్పూను బియ్యపిండి, ఒక టీ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, ముప్పాతికి టీ స్పూను మిరియాల పొడి, ముప్పాతికి టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక టీ స్పూను ఆయిల్ వేసుకున్నానండి. వేసుకుని ఒక నిమ్మకాయని జ్యూస్ తీసి వేసుకున్నాను. అన్నిటిని బాగా కలుపుకున్నాను. కలుపుకున్నాక Kashmiri chilli powder one and half teaspoon మళ్ళీ వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి పేస్ట్ లాగా. దీనికి అర టీ స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని పేస్టులా చేసుకోవాలండి, థిక్ పేస్ట్ లాగా. తర్వాత బంగాళదుంపలు నాలుగిట్లని తొక్క తీయకుండా శుభ్రంగా కడిగి స్ట్రిప్స్లా కట్ చేసుకున్నానండి. వాటిని ఈ మసాలాలో వేసుకుని బాగా కలపాలండి, ముక్కలకి బాగా మసాలా పట్టేటట్టు. ఈ potatofries అండి సైడ్ డిష్గా బాగుంటాయి, స్నాక్గా బాగుంటాయి, ఎనీ టైం తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. తర్వాత ఇవన్నీ కలిపినాక ఒక గంట మ్యారినేట్ చేసుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కరకరలాడేదాకా నిదానంగా వేయించుకోవాలండి. తర్వాత డిప్ కోసం కీర సగం ముక్క తొక్క తీసి వేసుకోవాలి, ముక్కలు చేసి. రెండు పచ్చిమిరపకాయలు, పావు టీ స్పూను మిరియాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా కడిగిన కొత్తిమీర వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాక మూడు టేబుల్ స్పూన్ల చిక్కటి పెరుగు వేసుకుని దాన్ని సాస్లాగా చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసి వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకుని ఈ బంగాళదుంప ఫ్రైస్ ఉన్నాయి కదా వాటికి కలుపుకోవాలండి. చక్కగా ఈ డిప్తో తింటే అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. Please subscribe, follow H M Flavours.